Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి. ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి 12 రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. KARKATAKA Rasi వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. చదువుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నతమైనటువంటి శ్రేణిలో వెళ్ళటానికి కావాల్సినటువంటి మార్కులు సాధిస్తారు. సర్వత్రా ప్రశంసలు అందుకోవడము జరుగుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు మంచి లాభదాయకముగా ఉంటుంది. కొంతమంది కొత్తగా వ్యాపారాలు ఈ రాశి వాళ్ళు పెట్టాలి అని అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా దానికి తగిన రీతిన ఒక నిర్ణయము అనేటువంటిది తీసుకొని ఈ దసరా పండుగ తర్వాత పెట్టడానికి దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు గాక. అన్ని రకాల సర్వత్రా సౌఖ్యముగా యోగవంతముగా మీ జాతకము ఉంటున్నది. దైవం యొక్క అనుకూలత పెరుగుతూ ఉన్నది. పోను పోను దైవానుకూలత అనేది ఇంకా మీకు బాగా ఉండబోతుంది. ఎందుకంటే గ్రహస్థితులు అలా ఉన్నాయి కాబట్టి. నెలలో మామూలుగా రోజులు గడిచే కొద్దీ మీకు అన్ని అనుకూలంగా దగ్గరకు వస్తాయి. అలాగే కొన్ని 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 విషయాలలో చిన్న చిన్నపాటి వాటిల్లో కొంచెం చెడు ఫలితాలు కూడా వస్తాయి. దాన్ని ఒక్కసారి ఆలోచన చేసి త్వరితగతిన మళ్ళీ మీరు సరిదిద్దుకునేటువంటి వ్యవహారం కూడా ఉంటుందిగాక. గృహలాభములు, ఈ రాశి వాళ్ళు ఇల్లు కొనడము కానీ, స్థలము కొనడము కానీ, లేదా అపార్ట్మెంట్ కొనడము లాంటివి కానీ, లేదా పాత ఇల్లు ఒకటి తీసుకొని సరి చేసుకోవటము కానీ, ఇలాంటివి ఏవైనా సరే జరగవచ్చును. కుటుంబము అభివృద్ధి, కుటుంబానికి కావాల్సినటువంటి అభివృద్ధి పదములో ముందుంటారుగాక. వ్యాపారమునందు ధనాభివృద్ధి, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు ధనము మంచి లాభాలు తెచ్చి పెడతాయి ఈ మాసము అనేటువంటిది ఉన్నది. ఎన్నో రకాల వ్యాపారాలు కదా, బంగారు ఆభరణాలు కావచ్చు, వస్త్ర దుకాణాలు కావచ్చు, చిల్లర కొట్టు సామాన్లు కావచ్చు, ఇలా అనేక రకాల వాళ్ళు అనేక రంగాలలో ఉండేటువంటి వాళ్లకు మంచి ఆదాయము ఉన్నది. అలాగే మీ మీ సంఘములో మీరు ఉండేటువంటి దీంట్లో మీకు గౌరవము, కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు ప్రఖ్యాతలు, ఓహో వాళ్ళు చాలా మంచి వాళ్ళబ్బా అనేట్టుగాను అలా మీకు మంచి పేరు రావటం అనేటువంటిది ఈ మాసములో జరుగుతుంది. వాహనములో ప్రయాణము చేసేటప్పుడు కొంచెము జాగ్రత్తగా ఆలోచన చేసి జాగ్రత్తగా ఉండండి.
ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి బయలుదేరండి, మేలు జరుగుతుంది. ఇంకా మంచి ఫలితాలు మీకు కావాలి అనుకున్నప్పుడు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని ఏదైనా చిన్నపాటి లోపాలుంటే సర్దిద్దుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. 12 రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి 10 రోజుల పాటు. ఈ 9 రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్. ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసుపు నీళ్లతో శుభ్రముగా తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్కగా పెట్టి దాని మీద పసుపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరము, ఓం ప్రకృతై నమః, ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము 5 గంటల నుండి 7 గంటల లోపల ఎప్పుడైనా చేయండి. అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయము. ఆ సమయములో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులలో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.